జై జై శంకర, హరహర శంకర. అద్వైతం కంచి పరమాచార్య అమృతవాణి. ఆత్మను పొందడానికి అసుర సైన్యాన్ని పరిమార్చడమే. మామూలుగా ఆత్మ ఉండేది ఉండుటయే దాని లక్షణం. అదే సత్. జడముగా కాకుండా జీవంతో, బుద్ధితో, భావానుభవంతో ఉండేది చిత్. సహజమై సంతోషంతో ఉండడమే ఆనందం కనుక ఆత్మను సత్ చిత్ ఆనందమని అన్నారు. స్వబోధతో అంటే స్వయం జ్ఞానంతో స్వానుభూతితో ఉండేది మామూలుగా అనే పదం బాహ్యస్పర్శ లేని ఏకాంతాన్ని సూచిస్తుంది. ఈ స్థితి పట్టుబడాలంటే మనస్సు శరీరాలు పోయినప్పుడు, అనగా నేననే అహంకారం లేనప్పుడు, అసుర ప్రవృత్తులైన కామక్రోధాలు పోయినప్పుడు ఆత్మ చిక్కుతుంది. మరణం రాగా శరీరం పోతుందని భావిస్తున్నాం. మరణం తరువాత మరలా శరీరం నరకంలో యాతన శరీరం, ఆత్మహత్య వల్ల దయ్యం మొదలైన శరీరాలు వస్తున్నాయి. శరీరమే నేననే భావన ఉన్నంత వరకు శరీరాలను ధరించక తప్పదు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.